Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను. ఈరోజు వీడియోలో మన ఖమ్మంలోని Chickpet Donne Biryani Houseలో చిట్టి ముత్యాలతో చేసే బిర్యానీ రైస్ని టేస్ట్ చేసేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. మరి చూద్దాం, వచ్చేయండి. ఈ దొన్నె బిర్యానీ హౌస్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. పదండి వెళ్ళిపోదాం. వావ్, ఎంట్రన్స్లోనే మంచి అంబియన్స్ తోటి ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో, మేము అలా లిఫ్ట్లో పైకి వచ్చామో లేదో అక్కడ ఎంటర్ అవ్వగానే మనం లోపలికి వెళ్ళే ముందు ఈ విధంగా మంచి లైటింగ్లో సైడ్ మంచి డెకరేషన్తో అట్రాక్టివ్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మనకి లోపలికి ఎంటర్ అయ్యే ముందు వారి దొన్నె బిర్యానీ హౌస్లోని స్పెషల్ ఐటమ్స్ మెనూ మొత్తం కూడా ఈ విధంగా బోర్డ్ పైన మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా చాలా బాగా అనిపించింది మాకు. ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా కూడా రిసెప్షన్ ఏరియా అన్నమాట. ఫస్ట్ మనం హోటల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా వెయిటింగ్ హాల్ చక్కగా సోఫా సెట్స్ తోటి అరేంజ్ చేశారు. ఒకవేళ లోపల ఏదైనా టైం పడుతుంది అనుకుంటే ఇక్కడ మనం వెయిట్ చేయొచ్చు అనమాట. ఇదంతా రిసెప్షన్ ఏరియా అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూసారు కదా, ఈ హోటల్ మొత్తం కూడా మంచి మంచి డెకరేటివ్ అంబియన్స్ తోటి మనకి అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రిసెప్షన్ దగ్గర ఎంట్రన్స్లో ఈ టేబుల్కి కార్నర్లో అటువైపు ఇటువైపు ఇక్కడ అరేంజ్ చేసిన ఈ బొమ్మలు అయితే అసలు ద్వారపాలకుల్లాగా భలే అనిపించాయి మాకైతే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మరి ఇక లోపలికి వచ్చేస్తే ఈ సిట్టింగ్ ఏరియా మొత్తం చూస్తున్నారు కదా, ఈ విధంగా అరేంజ్ చేయడం అనేది జరిగింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ సిట్టింగ్ చైర్స్ మొత్తం కూడా ఒకటే కలర్లో ఉన్నాయి. ఇక్కడ స్పెషల్గా చూస్తే చైర్స్తో పాటుగా ఉయ్యాలను కూడా అరేంజ్ చేశారు. మనకి ఒకవైపు చైర్స్ అలాగే ఇంకోవైపు ఉయ్యాలనేది అరేంజ్ చేసి ఉంచడం వలన చాలా స్పెషల్గా అండ్ కొత్తగా కూడా అనిపించింది. రెస్టారెంట్ చుట్టూ కూడా నాలుగు వైపులా కూడా ఇలా మంచి మంచి సీనరీస్ తోటి బాగా అరేంజ్ చేశారు. అలాగే ఒక టీవీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లోపలికి ఫుడ్ కోసం ఎంత ప్రిఫరెన్స్తో ఇష్టంగా వస్తారో ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని కూడా అంతా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి వాష్ ఏరియాలో ఉన్నాం ప్రజెంట్, మేము హ్యాండ్ వాష్ కోసం వచ్చాము. ఇది కూడా ఎందుకు వీడియో తీస్తున్నాను అంటే ఇక్కడ ఇది వాష్ ఏరియా కూడా అంత బాగా అనిపించింది మాకు. అంత సెలెక్టివ్గా అనేది వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇంకా మా సిట్టింగ్ ప్లేసెస్లోకి మేము వచ్చేసాము.
ఉయ్యాల్లో కూర్చున్నాం ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా అనిపించిందంటే మిగిలిన అన్ని రెస్టారెంట్స్లో కన్నా ఇక్కడ అంతా కూడా డిఫరెంట్గా చాలా కొత్తగా అనిపించింది మాకైతే. ఇక్కడ మేము వచ్చి ఖర్చు చేసిన ప్రతి రూపాయి కూడా మనకి వర్తబుల్ అండి. అంత బాగా హోటల్ అనేది అరేంజ్ చేశారు. మెనూ కార్డ్ని మా వాళ్ళు చించుతున్నారు, ఏం చెప్పాలి ఏంటి ఇక్కడ స్పెషల్స్ ఏంటి అని. ఒకటికి 4 సార్లు మెనూ మొత్తం చూసి వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా వాళ్ళ మెనూ కార్డ్ అయితే వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ స్పెషల్ ఐటమ్ అయితే ఏమి ఉన్నాయో అంతవరకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా మనకి తోలుబొమ్మలాటకి ఉపయోగించే బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి కొండపల్లి బొమ్మలు. కొండపల్లి బొమ్మలు అనేవి ఇక్కడ అరేంజ్ చేశారు. చూడడానికి చాలా బాగా అనిపించింది. అలాగే కొంచెం పై సెల్ఫ్లోకి వచ్చినట్లయితే ఈ విధంగా డెకరేటివ్గా మనకి ఏనుగు బొమ్మలు, అరటి గెలలు, మొక్కలు ఈ విధంగా బాగా అసలు ఎక్కడా లేని కొత్తదనంలో వీళ్ళంతా మనకి హోటల్ని డెకరేట్ చేసి ఉంచారు. రైతు ధాన్యం బస్తాలు తీసుకువెళ్తున్న రైతు ఎడ్ల బండి పైన, అలాగే పాతకాలం నాటి పాట్ డిజైన్స్ ఇవన్నీ చూస్తే అసలు ఇది మన ఏరియాలోనైనా మనకి దగ్గరలో ఉన్న రెస్టారెంట్స్లో ఇంత మంచి ఐటమ్స్ ఇట్లా డెకరేటివ్గా ఉన్నాయా అని ఆశ్చర్యం వేసింది. అంత బాగుంది. ఎక్కడికో అవుట్ ఆఫ్ వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చింది మాకైతే. ఆ కాసేపు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. జనరల్గా మనం అవుట్ సైడ్ ఫుడ్ రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఫుడ్ మాత్రమే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ ఫుడ్తో పాటుగా మేము అణు అణువు ప్రతీది కూడా ఫీల్ అయ్యాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే ఇక్కడ ఫుడ్ సంగతి పక్కన పెడితే ఇదంతా కూడా చూసి మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అనిపించింది. కానీ ఫుడ్ వచ్చిన తర్వాత మాత్రం దీనికి మించి ఫుడ్ టేస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్, అంత బాగుంది. మరి మీరు ఎవరైనా మన ఖమ్మంకి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి ఈ మన Chickpet Donne Biryani House కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ ఫీల్ని ఒకసారి అందరూ పొందాలని కోరుకుంటున్నాను. చాలా బాగుంది. మెనూలో ఉన్న ఐటమ్స్లో the best అనుకున్న ఫుడ్ని మనం ఆర్డర్ ఇచ్చాము. ఆ ఫుడ్ ఆర్డర్ వచ్చే లోపుగా మనం ఇక్కడ వాళ్ళు ప్లేట్స్ అనేది అరేంజ్ చేశారు. జనరల్గా అన్ని హోటల్స్లో లాగే మనకి ప్లేట్స్ అండ్ ఆనియన్స్, లెమన్ అన్నీ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఇచ్చిన ఫుడ్ ఐటమ్స్తో పాటు ఇంకా ఏం స్పెషల్గా ఉన్నాయా అని మా వాళ్ళు ఆలోచించి చించి చించి మరీ చదువుతున్నారు, అంత బాగా.
చూసారు కదా, రైతా అండ్ మనకి సూప్ కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సూప్కి వచ్చేసి స్పెషల్ ఏంటంటే గోంగూరతో చేసిన సూప్ ఫ్రెండ్స్. ఇది టేస్ట్ అయితే ఆసమ్గా ఉంది. బయట ఎక్కడైనా కొన్ని రెస్టారెంట్స్కి మనం వెళ్ళినప్పుడు ఫుడ్ అయితే ఇష్టంగా తింటాం, కానీ రైతా అన్ని రకాలుగా మనకి ఇష్టంగా రాదు, సూప్ కానీ రైతా కానీ. కానీ ఇక్కడ అలా కాదు, చాలా బాగా వచ్చింది గోంగూరతో చేసిన సూప్ అన్నమాట. ఈలోపు టైం వేస్ట్ అవ్వకుండా మా వాళ్ళు ఇచ్చిన ఆనియన్స్లో ప్రయోగాలు మొదలు పెట్టేశారు. ఆనియన్ పైన కొంచెం pepper powder, salt and lemon వేశారు. ఇప్పుడు దాన్ని టేస్ట్ చేస్తే ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. సరే మీరు ట్రై చేస్తే లేనిది నేను చేయకూడదు అని చెప్పి మా ఫ్రెండ్ తను కూడా మొదలుపెట్టిందనమాట. మళ్ళీ సేమ్ ఆనియన్ పైన పెప్పర్ వేసింది, సాల్ట్ వేసి లెమన్ వేసింది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి తను కూడా టేస్ట్ చేసింది. టేస్ట్ చేశాక ఏంటే బాబు మీరు ఇంత మాసుకున్నారు అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చిందనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందాక చెప్పాను కదా ఉయ్యాలు కూడా ఉన్నాయి ఇక్కడ కూర్చోవడానికని. మేమైతే ఏ ఫీల్ని ఎంజాయ్ చేసామో అక్కడ కూడా ఒక కపుల్ అలాగే ఫీల్ అవుతున్నారు చూసారా. ఫైనల్గా మనం చెప్పిన ఆర్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే చిట్టి ముత్యాలతోటి తెలంగాణ స్టైల్లో కోడి కూర ఆర్డర్ చేసాము. అలాగే చిట్టి ముత్యాలతోటి మనకి చికెన్ ఫ్రై తోటి ఉన్న బిర్యానీని ఒకటి ఆర్డర్ చేసాము. అండ్ మిక్స్డ్ నాన్ వెజ్ చిట్టి ముత్యాల రైస్ని కూడా మేము ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే బేసిక్గా రైస్ అనేది మొత్తం ఒకటే ఉంటుంది, చిట్టి ముత్యాలతో చేసిన మన పలావ్ రైసే ఉంటుంది. దానిపైన మనకి ఇచ్చే కర్రీస్ ఏదైతే ఉంటాయో, కర్రీస్ కానివ్వండి, ఫ్రైస్ కానివ్వండి, కాంబోస్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయి. వీళ్ళు సర్వ్ చేసే విధానం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. నిజంగా ఫుడ్ టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది. ఎప్పుడు ఆర్డర్ చేసే కూల్ డ్రింక్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈసారి మేము గోలీ సోడా అనేది ట్రై చేయడం జరిగింది. ఈ సోడా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు ఈ విషయం కూడా చాలా కొత్తగా అండ్ మంచి హైజీనిక్గా మాకు అనిపించింది ఫ్రెండ్స్. అదేంటంటే ఇక్కడ ఫుడ్ సర్వ్ చేయడానికి యూస్ చేసే బౌల్స్ కూడా న్యాచురల్గా మన డ్రై లీవ్స్ తోటి తయారు చేసిన బౌల్స్ని ఉపయోగిస్తున్నారు. ఇదైతే మాకు చాలా బాగా అనిపించింది అండ్ చూడడానికి కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫైనల్గా ఇంత మంచి టేస్టీ ఫుడ్ తర్వాత డెజర్ట్స్ అనేది must and should friends. So మేము ఇప్పుడు ఏం ఆర్డర్ చేయాలా అనేది చూస్తున్నాము. వావ్, మేము ఆర్డర్ చేసిన జమున్ కా గోష్లా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత టెంప్టింగ్గా ఉందంటే అసలు అలా చూస్తేనే ఇలా తినాలనిపిస్తుంది కదా. చూడండి, దీన్ని మనం తినే విధానం కూడా విడిగా బౌల్లో మనకి గులాబ్ జామున్ అలాగా మనం గార్నిష్ కోసం వేసిన బాదం పిస్తా అన్నీ వేశారు. విడిగా హాట్ హాట్ మిల్క్ అనేది మనకి కప్లో ఇచ్చారు. ఇట్లా ఈ రెండింటిని మిక్స్ చేసుకొని చక్కగా అలా తింటుంటే ఉంది ఫ్రెండ్స్, అసలు సూపర్ ఆసమ్గా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ఈసారి వెళ్తే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫుడ్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. డిజర్ట్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇలా మీ ముగ్గురం అయితే చాలా ఎంజాయ్ చేసాం రెస్టారెంట్లో. ఆ ఉయ్యాల దగ్గర కోరిక అలా మిగిలిపోయింది, అందుకే ఈ విధంగా లాస్ట్లో ఉయ్యాల ఊగుతూ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి వీలుంటే దొన్నె బిర్యానీ హౌస్ని కంపల్సరీగా విజిట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం మీలో ఎవరైనా మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching this video friends. Bye.